Audio Jungle.
అధికారులు మన ఇంటికి వచ్చి వాళ్ళ ముందర హాజరు కావాలని ఆదేశాలు ఇచ్చినప్పుడు ఈ కోస్గి చౌరస్తా నుంచే నేను హైదరాబాద్కు బయలుదేరి అధికారులను కలుసుకొని వాళ్ళు అడిగిన ప్రశ్నలకు వివరించదని 11:30కు రావాల్సింది. మీ అభిమానం ఎక్కువై వేల సైకిల్ మోటార్లతో రావడంతో కోస్గికి రావడం వరకు 3 అయ్యింది. ఇంకా గుండుమాల్, తిమ్మారెడ్డిపల్లి బావోజీ జాతర, మద్దూర్, నాగిరెడ్డిపల్లి, దౌలతాబాద్, రావులపల్లి, కొడంగల్ వరకు ర్యాలీ కొనసాగాల్సిన అవసరం ఉంది. నేను ఇవాళ అధికారుల దగ్గరికి కోస్గి నుంచి బయలుదేరిన ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ర్యాలీని దిగ్విజయం చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నా. అన్నం తిన్నా తినకపోయినా సగం కాలే కడుపుతో ఉన్న పౌరుషానికి కొడంగల్ పెట్టింది పేరు. ఇవాళ కొడంగల్ పౌరుషం మీద చింతమడక చీటర్ తన ముఠాలను తీసుకొచ్చి వందల కోట్లు తీసుకొచ్చి ఖర్చు పెట్టి ఇక్కడ ఉండే ప్రజల్ని కొనుక్కొని ఎన్నికలలో గెలవాలని చూస్తున్నాడు. ఎందుకంటే రాబోయే ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ తరఫున తిరిగి కాంగ్రెస్ అధికారంలోకి తీసుకొస్తే చంద్రశేఖరరావు గారు దోపిడీని వంగబెట్టి గుద్ది కక్కిస్తామని ఇవాళ అక్రమ కేసులు పెట్టి అరెస్టులకు పాల్పడాలనే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి సోదరులారా, ఇంటికి వచ్చిన వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, లేదా మోడీ తాబేదారులు కావచ్చు, ఇటు కేడీ కానీ మనుషులు కావచ్చు, ఎవరికి భయపడను. బిడ్డ కేసీఆర్ గుర్తు పెట్టుకో, బిడ్డ కేసీఆర్ గుర్తు పెట్టుకో. ఇవాళ చెప్తున్నా, నిన్ను నువ్వు పోతే నీ వారసులను నువ్వు ఇచ్చిందంత మిత్తితో బరాబర్ చెల్లిస్తా. నువ్వు అనుకుంటున్నావేమో అక్రమ కేసులు పెడతా, జైల్లో పెడతా, ఆ తర్వాత నేను పైకి పోతే నన్నేం చేస్తాడని. ఇవాళ నీ ఆస్తులు నీ వారసులకు వచ్చినాయి, నీ అధికారం నీ వారసులకు వచ్చింది. నువ్వు చేసే పాపాలు ఎవరికి పోతాయని నేను అడుగుతున్నా. ఇవాళ నువ్వు నాకు ఇస్తే నేను అసలే నిజాయితీ మంతుని, నీ బిడ్డలకు మొత్తం లెక్క కట్టి అప్పచెప్తా, మిత్తి కూడా కలుపుతా. దానికి మిత్తి కలపకుంటే ఏం ఊరుకోను. నువ్వు అనుకుంటుండొచ్చు అధికారం శాశ్వతమని, నరేంద్ర మోడీ అండ ఉంటుందని. ఎన్ని రోజులు ఉంటాడా నరేంద్ర మోడీ? ఏప్రిల్ మే వరకు ఉంటాడు, ఇంకా 6-7 నెలలు ఉంటాడు. నువ్వెన్ని రోజులు ఉంటావు? 3-4 నెలలు ఉంటావు. ఆ తర్వాత వచ్చేది ఇందిరమ్మ రాజ్యమే. ఇందిరమ్మ రాజ్యంలో రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేసి నువ్వు నన్ను చెంచల్ కూడా జైల్లో పెట్టినా లేకపోతే అండమాన్ అడవుల్లో పెట్టినా నీ మీద పోరాటం ఆగదు. ఇవాళ ఇక్కడ ఉండే కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, సోదరులారా, రాబోయే 60-70 రోజులు మనకు అత్యంత కీలకమైంది. ప్రతి గ్రామంలో ఉండే యువకులు కథానాయకులై కదలాలి. ప్రతి యువకుడు ఒక revanth reddy అయ్యి కాంగ్రెస్ పార్టీ జెండాను మోయాలి. వాస్తవంగా నేను తిరిగి ప్రచారం చేస్తే 30,000, నేను జైల్లో ఉండి ఎలక్షన్ చేస్తే 50,000 మెజారిటీ రావాలి. ఇవాళ నిన్న దర్శించుకున్న ఏడుకొండల స్వామి మీద ఒట్టేసి చెప్తున్నా, ఈ కొడంగల్లోనే ఉంటా, చివరి శ్వాస వరకు ఈ కొడంగల్ ప్రజల కోసమే పనిచేస్తా. నా చివరి రక్తపు పట్టు వరకు, కారే చెమట వరకు నన్ను గుండెల్లో పెట్టి చూసుకున్నా మీకు అండగా ఉంటా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తా. కాబట్టి సోదరులారా, మూటలతో వచ్చిన, ముఠాలతో వచ్చిన వాళ్ళను వచ్చినట్టే 100 మీటర్ల గోతి తీసి పాతి పెట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా. సోదరులారా, చివరగా ఒక్క మాట, ఉంటే 2 నెలల, 3 నెలల, 4 నెలల, లేకపోతే 4 ఏండ్ల, 40 ఏండ్లు బతుకుతాం అనేది లెక్క కాదు. వెన్నెముక లేకుండా, చీము రక్తం లేకుండా, ఎవడి ముందల్లో వంగి వంగి ఎవడి కడుపుల్లో తలకాయ పెట్టి బతికే కంటే నిటారుగా నిలబడి తల తెగిపడ్డ పోరాటం చేయడం, పోరాటం చేయడం కొడంగల్ పౌరుషం కాదా అని నేను అడుగుతున్నా. మీరందరూ నా పోరాటంలో అండగా ఉంటారు కదా. అండగా ఉండేటోళ్ళందరూ చేయి పైకెత్తి పిడికిలి, ఒక్క చేయి ఉన్నోళ్ళు ఒక్క చేయి, రెండు చేతులు ఉన్నోళ్ళు రెండు చేతులు ఎత్తండి. కండలు కరిగినా, గుండెలు పగిలినా, తల తెగిపడ్డా, రక్తం ఏరులై పారినా కేసీఆర్ మీద పోరాటం చేసుడు చేసుడే, కేసీఆర్ను గద్దె దించుడు దించుడే. అవునా? ఆఖరి రక్తపట్టు వరకు పోరాడదామా? నేను జైల్లో నుంచి నామినేషన్ వేసిన 50,000తో గెలిపిస్తారు కదా. మీ మీద నమ్మకంతో, మీ మీద విశ్వాసంతో మీ బిడ్డగా కోస్గి చౌరస్తా నుంచి హైదరాబాద్ బయలుదేరుతున్నా. మీరందరి కార్యక్రమాన్ని కొనసాగించండి. అంతా మంచిగుంటే మళ్ళొస్తా, బాగలేకపోతే జైలు నుంచి నామినేషన్ పత్రాలు పంపిస్తా.
మీరే ఉండాలి, మీరే ఎన్నికలు చెయ్యాలి కొడంగల్ అని. సరేనా? జై సోనియమ్మ, జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు మిత్రులారా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.